కీర్తనల గ్రంథం ఇరవైవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు ఆపత్కాలమందు యహోవా నీకుత్తరమిచ్చునుగాక దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము సియోనులో నుండి నిన్ను ఆదుకుననుగాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకునుగాక నీ దహనబలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును గాక యహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయిచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నామునీ ప్రార్థనలన్నీయుహోవా గాక యహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును తన పరిశుద్ధాకాశములో నుండి కుత్తరమిచ్చును కొందరు రథములను బట్టియు కొందరు గుడ్లములను బట్టి అతిశయపడుదరు మనమైతే మన దేవుడైన యహోవా నామమును బట్టి అతిశయపడుదము వారు కృంగి నేలమీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము యహోవా రక్షించుము మేము మొగ్న పెట్టినప్పుడు రాజు మాకుత్తరమిచ్చునుగాక కీర్తనల గ్రంథం ఇరవైవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు